ఇక అట్లా
ఛాన్స్ అంటే అంటే పంట నష్టం విషయం అంటే తట్టుకోలేం కదా సార్. ఇప్పుడు అప్పటిదాకా అయితే తొందరగా పోతుంది. ఆ రెండు నెలలన్నా కష్టం చేసుకొని మేము బతకడానికి కొంచెం ఈజీగా ఉంటుండే. అంటే తొందరగా మనం అనుకున్న దానికంటే తొందరగా అవుతుంది.
తొందరగా అవుతుంది.
అంటే దానివల్ల కూడా కొంచెం అదవుతుంది కదా సార్. మళ్ళీ కట్టించేంత వరకు ఏం చేసుకొని లేని పరిస్థితి అన్నట్టు.
అది అది మనం అంటే మన ప్రాజెక్ట్ మన మంచిగా వస్తుంది కదా,
అంటే అహా, నేను అట్లా అంటలేను సార్. అప్పటి వరకైనా కొంచెం ఏదైనా
అట్లా ఉంటుంది. కానీ ఆ ఫోర్ థౌజండ్ రూపీస్ గవర్నమెంట్ వచ్చేది మీకు వచ్చిందని ఆ రోజు సీఎం గారు హామీ ఇచ్చారు.
అదే అదే అండి సార్.
అది వచ్చినట్టు చేద్దాం. ఆ ఫోర్ థౌజండ్ రూపీస్ అంటే అందరికీ ఇప్పుడు మొత్తం మామిడాల సపోజ్
రెండు ఎకరాలు ఉంది, ఆ ఫోర్ థౌసండ్
క్రాప్
మామిడాలు ఉంది, మీది ఎంత ఉంది పట్టా భూమి మొత్తం
అవు.
ఎయిటీన్ హండ్రెడ్
పద్దెనిమిది వందలు ఇంటూ నాలుగు వేలు
అవి కంపల్సరీ
అది చేపియండి సార్.
అది వచ్చినట్టుగా నేను మరి నాకు లెటర్ ఇవ్వండి ఒకటి,
అది.
సార్
ఒక రిప్రజెంటేషన్ ఇస్తే నేను గవర్నమెంట్కి పంపించి జీవో తెచ్చుకుంటా.
మంచిది సార్.
ఆ, మంచిది సార్, అది బాగుంటుంది.
అర్థమైందా? అదొకటి వేలమును వచ్చే పంట రెండు పంటలకు రాయండి,
ఇంకోటి సార్, ఈ క్రాప్ ఈ క్రాప్ క్రాప్ లోన్ సార్,
రెండు పంటలకు ఉన్నారు సార్.
రెండు పంటలకు రాయండి.
క్రాప్ లోన్
ఆ, సాగు కూడా ఒకటే సంవత్సరం అన్నారు కాబట్టి
ఈ క్రాప్ లోన్ సార్
క్రాప్ లోన్స్ చూద్దాం.
రెండు.
అంటే నేను అనఫీషియల్గా క్రాప్ లోన్ సపోర్ట్ చేస్తున్నా మీకు,
నోటీసులు పంపిండి సార్ అందరికీ.
ఆల్రెడీ నోటీసులు పంపించి మళ్ళీ మీదకి
పంపనీయండి, ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు పంపండి.
ఏం కాదు సార్.
నేను అన్అఫీషియల్గా క్రాప్ లోన్ ప్రాబ్లం లేకుండా చూస్తాను మీకు.
Thank you.
ఇప్పుడు
అఫీషియల్గా నేను చూస్తలేను.
అవునవును, అన్అఫీషియల్
ఎందుకంటే మీకు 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 మీరు గమనిస్తే
అవు.
ఓకే.
మీకు నేను నాకు లెటర్లు ఇచ్చినా కూడా నేను లెటర్లు పక్కన పెడుతున్నా.
అవును సార్.
అవును సార్, మీరు
మీకు నేను ఎక్కడ కూడా వాళ్ళను వాళ్ళకు వాళ్ళకి సంధియట్లేదు.
సపోర్ట్ ఇవ్వలేదు. మీరు మీ మీద కూడా కోర్టు కేసు చేసిన వాళ్ళు.
నా నా మీద కూడా కోర్టుకు వెళ్ళిండ్రు, అయినా కూడా నేను పక్కగా పెట్టాను. అవునా కదా?
అవును సార్.
చేసే ప్రయత్నం నేను చేస్తున్నా.
ఉమ్.
ఎందుకంటే బ్యాంకింగ్ వ్యవస్థలో నేను ఇంకా బియాండ్ the point నేను ఇన్వాల్వ్ కాలేను కదా.
ఇంకో ఇంకొక రిక్వెస్ట్ సార్, ఒక లేడీస్ ఒక్కసారి ఒక రోజు టైం ఇవ్వండి సార్, మేము తీసుకొని వస్తాం. వాళ్ళకు క్లారిటీ ఇచ్చేస్తే అయిపోతుంది.
మాట్లాడదాం, కన్విన్స్ చేద్దాం, వాళ్ళకు కూడా ఎట్లా చేద్దామనేది ఆలోచిద్దాం. మీరు ఒక్కటే శ్రీనివాస్ శ్రీధర్, మీరు అందరూ యువకులు సపోర్ట్ చేయండి, పూర్తి స్థాయిలో చేయండి.
బాగా
మా మీకు మామిడ్యాల వాళ్ళు బాగా చేస్తున్నారు మొదటి నుంచి కూడా, రిమార్కు లేదు ఇప్పటికి కాదు, ఎప్పటికి ఉండొద్దు,
రిమార్కు లేదు ఇప్పటికైతే. ఆ. ఆహా, ఉండదు.
సార్.
ఎప్పటికి ఉండద్దు.
ఒకటి
నేను మీకు అచ్చాపల్లికి రోడ్డు ఒక ఐదు వందల అర్జీ ఇవ్వండి నాకు, ప్లస్ ఈ నాలుగు వేలు నాలుగు వేలు రెండు పంటలకు మా క్రాప్ కావాలని మీరు ఒక అర్జీ ఇవ్వండి.
ఉమ్. అవును.
నేను అది గవర్నమెంట్కి పంపించేసి ప్రపోజల్ తెప్పించి ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేసుకుంటా.
మంచిది.
First point. మీకు అచ్చాపల్లి రోడ్డు వేసేసి అదృష్టం మంచుకోండి, ఆ వెనక సర్వే నెంబర్ మూడు వందల ముప్పై నాలుగు సర్వే నెంబర్లో ఇండస్ట్రీ పడ్డది అనుకో, ఆ రెండు వందల ఎకరాలు ఉంది వెనక, మనకు అంత అవసరం రాదు.
అవును సార్. అవును
అందులోనే ఇండస్ట్రీ పడేటట్టుగా నేను ప్లాన్ చేస్తాను.
అదే సార్,
దానికి
చేస్తే మాకు
చాలా మంచిగా ఉంటుంది
నాకు
కూడా
సార్ అది.
మీ పేరు ఉంటుంది
యువతకు కొంచెం
మీకు అది ఆ ఇండస్ట్రీ ఇండస్ట్రీ అక్కడ పడ్డది అనుకో, సీఎం గారు కూడా హామీ ఇచ్చారు ఒక
సార్ ఎప్పటికీ అది.
అవునవును.
ఇండస్ట్రీ తెస్తా అని చెప్పారు.
అవు అవును సార్.
ఆ వెనుకనే ఇండస్ట్రీ తెప్పిస్తే అటు తుర్కపల్లికి దగ్గర అవుతుంది, అచ్చాపల్లి రూట్ నుంచి మీ ప్లాట్లకు వాల్యూ వస్తుంది, విపరీతంగా
అవు.
హైదరాబాద్ పోయేటోళ్ళు అట్నే వెళ్ళిపోవచ్చు సార్ మేము.
వస్తుంది. అందరూ ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు, ప్యారలల్ రోడ్ అయిపోతుంది ఇటు నుంచి, ఇంకోటి ఇంకోటి ప్యారలల్ రోడ్ అయిపోతుంది.
ఉమ్.
మీరు ఇదంతా తిరిగి పోవాల్సిన అవసరం రాదు మీకు.
ఉండదు, ఎక్కడ పోయేటోళ్ళు అక్కడ పోతారు.
మీరు పోయినా కూడా ఫస్ట్ క్లాస్ ఉంటుంది.
ఉమ్.
ప్లస్ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. తర్వాత మీకు ఆ ప్లాట్లు ఓపెన్ ప్లాట్ ప్రతి కుటుంబానికి ఒకటి రెండు ప్లాట్లు ఉంటాయి కదా.
ఉమ్.
ఆ ప్లాట్లల్లో మీకు అదృష్టం కలిసి వస్తుంది. రేపు పొద్దున అట్లే పెట్టుకోండి, అవసరం ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు. ఏదన్నా పనికి కుల వృత్తులకు చేద్దాం చేద్దాం చేద్దాం
అట్లా ఈ కుల వృత్తి కుల వృత్తుల వాళ్ళ ఉపాధి అంటే వాళ్ళకు కూడా ఉంటుంది. వాళ్ళకు కూడా సపరేట్గా ఏదైనా
వాళ్ళకు కూడా కొన్ని షెల్టర్స్
యాక్టివిటీ చేద్దాం
కొంచెం యాక్టివిటీ
ఇవ్వాలి సార్.
మన కులవృత్తుల వారికి, కమ్మరోళ్ళకు, కుమ్మరోళ్ళకు కానీ
కొన్ని షాప్స్ ఉంటాయి. ఆ షాప్స్ వాళ్ళకి కూడా సపరేట్‌గా ఊర్లో ఉన్న షాప్స్ కూడా సపరేట్‌గా
నో హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
ఒకటి మార్కెటింగ్ కూడా ఇవ్వాలి సార్.
మీరు ఒకటి మార్కెటింగ్ అసలు మీకు మీరు మా మీద డిపెండ్ కాకుండా ఉంటారు, నేను చెప్తాను కదా.
ఏది మన ఆ,
ఇండస్ట్రీ ఒకటి చిన్న సీఎం గారికి బాగా పట్టుంది, ఎట్లా చేసి సార్ కాన్స్టిట్యున్సీలో ఇండస్ట్రీ చేస్తున్నారు. సీఎం గారు కాన్స్టిట్యున్సీలో వదిలిపెట్టాడు ఆయన, ఎట్లాగ ఇండస్ట్రీ చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
మాకేమంటే సీఎం గారు దత్తత కాబట్టి ఆయన ఉండాలని
ఒకటి ఇండస్ట్రీ వస్తుంది కాబట్టి ఆ ఇండస్ట్రీ వచ్చిందంటే అందరికీ ఎంప్లాయ్మెంట్ నేను కూర్చుని పెట్టి ఇప్పిస్తాను. ఇండస్ట్రీతో మీకు రెండు లాభాలు, ఎంప్లాయ్మెంట్ ఒకటి వస్తుంది ఫ్యూచర్లో, తర్వాత ఇంకోటి మీ ప్లాట్లకు ధరలు వస్తాయి.
ఉమ్.
డిమాండ్.
అవును, బాగుంటుంది సార్.
అక్కడ వెనక దానిలోనే ఒక వంద వంద ఇరవై ఎకరాలు ఇచ్చేద్దాం, అక్కడ పెట్టుకుంటాడు, సరిపోతుంది. ఏదో సీడ్ ఇండస్ట్రీ అట్లాంటివి వస్తాయి, పెద్ద మీకేం కాలుష్యం లేని ఇండస్ట్రీస్ వస్తాయి.
అవునవును.
కాలుష్యం ఇండస్ట్రీలు వచ్చాయి అనుకో కొద్దిగా దూరంగా పెట్టిద్దాం.
మెయిన్ సీడ్ ఇండస్ట్రీస్
అల్టిమేట్గా ఎక్కడైనా కూడా మీ దానిలోకే మీకు ఎంప్లాయ్మెంట్ వచ్చినట్టు చేస్తాను. మీ యూత్ అంతా కలిసి ఉండండి. ఇక గవర్నమెంట్ నమ్ముకుంటామా తొందరపడతామా అని చూసుకోండి ఇక మీరు, అర్థమైందా?
ఏ కలిసి ఉంటుంది.
శ్రీనివాస్ రైట్
సార్. వీళ్ళ కళా బృందం సార్ మ్యాక్సిమం వాళ్ళని కూడా వాళ్ళ
చెప్పి నాలుగు నాలుగు పేరు వాళ్ళకి కూడా ఇవ్వండి, నేను ఏదైనా రికమెండ్ చేసి చేస్తాను.
వీళ్ళ సపరేట్ లెటర్ పెట్టమంటారు.
పెట్టండి పెట్టండి సరేనా? మీరు ప్లాన్ చేసేసుకోండి, నేను ఒక మీటింగ్ చేస్తున్నారు సార్ మీద. అయితే మీరు ప్లాన్ చేసుకోండి. నాకు ఈ రెండు అర్జీలు ఇవ్వండి, ఒకటేమో రోడ్డు చేపలకి రోడ్డు కావాలనేది ఒకటి ఇవ్వండి,
రోడ్డు ఒకటి
అవును,
నాలుగు వేలు
ఇంకోటి నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు రెండు పంటలు మాకు ఇవ్వాలి, మాకు పంట నష్టం అవుతున్నామని చెప్పేసి ఇవ్వండి మీరు.
రెండు పంటలు
ఈ రెండు నేను ప్లాన్ చేస్తాను.
మంచిది సార్.
రుణాల గురించి నేను సైలెంట్గా ఉంటా, దాని అర్థం మీకు తెలుసు ఇక, అర్థమైందా?
ఉమ్. కానీ మేము కూడా అదే చెప్తున్నాం.
నెక్స్ట్ వన్ ఇయర్లో ఎలక్షన్ వస్తుంది కదా సార్, దాంట్లో మళ్ళీ రుణ రుణమాఫీలో వర్తించాలి
చూద్దాం. వాళ్ళు ఉండదు రుణమాఫీ ఈనాడు ఉండదు,
సార్. మ్యాక్సిమం అయితే ఇందులో మాకు మా పూర్తి సహకారం చేస్తే ఇప్పుడు మనకు
చేస్తాను ఇక సాధ్యమైనంత వరకు చేస్తా. మీరు ఎంత ఫాస్ట్ ఉన్నారో నేను అంతకన్నా డబుల్ ఫాస్ట్ ఉన్నాను.
చిన్న రిక్వెస్ట్, స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ యువతకు స్పెషల్ ప్యాకేజ్ అంటూ కొద్దిగా మాకు ఇచ్చారనుకోండి. Because of ఎందుకంటే మా పైన కొద్దిగా పేరెంట్స్ అనేది డిపెండ్స్ అయి ఉంటారు. సో అంటే మీరు ఇచ్చిన దాన్ని కూడా కా నేను కా అంటలేను. బట్ మా పైన కూడా కొద్దిగా పేరెంట్స్ అనేది డిపెండ్ అవుతుంటారు కాబట్టి అక్కడికి వెళ్ళిన త్రీ ఫోర్ ఇయర్స్ వరకైనా మేము వాళ్ళని చూసుకుంటూ ఉండాలి కదా. సో దానిపైన కొంచెం కన్సర్న్ చేసి ప్రతి ఒక్క యువతకి కొద్దిగా మాకంటూ ఏదో ఒక రకంగా ఒక స్పెషల్ ప్యాకేజ్ అనౌన్స్ చేసి మాకు హెల్ప్ చేస్తారు.
ఏదో రకంగా
ఒక్కటి కన్సర్న్ చేయండి మీరు. సెకండ్ థింగ్ జాబ్
ఎట్లా అంటారు మీరు, ఏంటి ఆలోచన స్పెషల్ ప్యాకేజ్ అంటే?
మీన్స్ మా ఫస్ట్ ఉపాధి అనుకున్నాం. దాని తర్వాత మాకంటూ బతకడానికైనా అట్లీస్ట్ బిజినెస్ పెట్టుకోవడానికైనా బయట ఇప్పుడు ట్రాక్టర్ నడుపుకున్న ట్రాక్టర్ ఏదో లోన్ తీసుకోవడానికి
అంటే ఏదైనా కార్పొరేషన్ కింద ఏదైనా ఎస్సీ కార్పొరేషన్ కింద కానీ బీసీ కార్పొరేషన్ కింద కానీ ఎవరికి కొంచెం ఉపాధి కల్పనకి
మాకు ప్రిఫరెన్స్.
ఇప్పుడు మీరు సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ అన్నారు సార్.
కొంచెం ప్రిఫరెన్స్ అని దాంట్లో మ్యాక్సిమం
సో దానిలో మాకంటూ ప్రతి ఒక్క పర్సన్కి అందేలా నేను చెప్పేది.
ఎట్లా
మీన్స్ మీన్స్ ఎంతో కొంత సార్, ఆ
అంటే ఆ రకంగా కాకుండా ఇట్లా
సంథింగ్ ఏదైనా ఏదైనా ఏది ఎట్లా
రకంగా ఏదో రకంగా
ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ
చేద్దామనేది ఆలోచన,
ఆలోచన చేస్తే బాగా
ఏదో రకంగా చేద్దామని
కార్పొరేషన్ ఇట్లా
బాగుంటుంది సార్.
ఎట్లా చేద్దామనేది ఆలోచన
లోన్స్ కానీ ఇప్పుడు ట్రాక్టర్స్ కానీ ఏదైనా.
ఏదో ఒక రకంగా సార్. ఎందుకంటే మా పైన ఫ్యామిలీ డిపెండెంట్ కదా sir. So minimum three four years మేమైతే మా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
చేయాలి సార్.
సో దానిపైన ఏంటంటే యువతకు కావాలి కదా సార్, ఎంతో కొంత అమౌంట్ అనేది కావాలి. ఆర్ ఎవరి వర్క్లో వాళ్ళకి కావాలి కదా సార్.